మేము బ్రతికేది ఈ లోకంలో కనబడే బంధువుల గురించో, నువ్వు కట్టుకున్న ఇల్లుల గురించో, బంగారం గురించో, ధనం గురించి కాదు. అదృశ్యమైన పరలోకం గురించి, అదృశ్యుడైన దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలన్న తపన తప్ప మా జీవితంలో వేరొకటే అర్థమే లేదు. అందుకనే పడుతున్న ఈ దెబ్బలకి అమ్మా అని మేము అరవడం లేదు. మా జీవితంలో ఏమన్నాడు తెలుసా? అన్ని దెబ్బలు కొడతాయి, ఈ చులకనైన దెబ్బలా మమ్మల్ని భయపెట్టేయి, నా క్రీస్తు నాతో ఉంటే చాలు అనుకున్నారండి వాళ్ళు. వాళ్ళు ఎదుర్కొంటా నరికేస్తాను అనుకున్న వ్యక్తులు చూసినప్పుడు మనకలాగా అమ్మో చావు వాడిని చంపేస్తున్నాడని వెనక పరిగెట్టరు వాళ్ళు. వాళ్ళకి వస్తున్నటువంటి బాధలను బట్టి వెనక పరిగెట్టరు. వాళ్ళు ఏమంటారు తెలుసా? ఆ చావు నాకెందుకు రాలేదు, ఆ భాగ్యం నాకెందుకు పట్టలేదు నేర్చేవారండి వాళ్ళు. ఖడ్గాలతో తిరిగి పడుతున్న తరలో చూసేవారు, ఆ భాగ్యం నాకెందుకు రాలేదు అనుకునేవారు వాళ్ళందరూ కూడా. ఈరోజు ఉందా క్రైస్తవులుగా మనకి? మన జీవితంలో మనం ఎలా బ్రతుకుతున్నామో చూడండి. జీవితం అనేది చాలా చిన్నది, దాన్ని వ్యర్థం చేసుకోకండి. పౌలు లాంటి భక్తులు, ఇంకా ఎంతోమంది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులు దేవుడి గురించి ఎలా కరిగిపోయారో చూడండి వాళ్ళు. ఎందుకో తెలుసా? వారి జీవితం చిన్నదని వారికి అర్థమైపోయింది. ఈ జీవితం తల్లి కడుపులోంచి పుట్టినటువంటి మనం ఏ పట్టుకెళ్ళమని అర్థమైపోయింది. ఏదో ఒక రోజు నా చావు నా ముందు నన్ను నిలబడి పలకరించినప్పుడు దానికి నేను శిరస వహించాలని అర్థమైపోయింది వాళ్ళ బ్రతుక్కి. కాబట్టి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాడు, బ్రతుకుతే క్రీస్తు గురించి, చావు అయితే లాభం అనుకుని సంఘాలకు పిలుపునిచ్చారు ఆ రోజు. ఈరోజు మనం బ్రతుకుతున్న బ్రతుకు ఎలా ఉందో ఆలోచించండి. బ్రతుకుతే మన గురించి బ్రతుకుతాం, బ్రతుకుతే మన కుటుంబాల గురించి బ్రతుకుతాం, బ్రతుకుతే మన కలల గురించి, మన సంతోషాల గురించి బ్రతుకుతాం. క్రీస్తు గురించి బ్రతికేవాడు లేడు కనుకే అందరూ తమ సొంత కార్యాలే చూసుకుంటారు, కానీ యేసుక్రీస్తు కార్యాలు చూసేవాడు లేడు అన్నాడు. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, నిజంగా మీ అందరి హృదయాల్లో కూడా దేవుడి గురించి బ్రతకాలి అనుకునే తపన భక్తుల్ని చూసి ఈ వ్యర్థమైనటువంటి జీవితాన్ని గడపకుండా దేవుడి గురించి నిజాయితీగా నిక్కర్షగా నేను బ్రతుకుతాను అనుకుని మీలో ఎవరికైనా తపన ఉంటే నాతో